Asia ఖండంలో నోబెల్ బహుమతికి సమానమైనదిగా భావించే అవార్డు ramon magsaysay award. Asia ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసిన వ్యక్తులకు లేదా సంస్థలను గుర్తించి ఈ అవార్డుతో సత్కరిస్తారు. ఇటీవల 2025వ సంవత్సరానికి గాను అవార్డులు ప్రకటించారు. అందులో భాగంగా మారుమూల గ్రామాల్లో బాలికల విద్య కోసం విశేషంగా కృషి చేసిన భారతీయ స్వచ్ఛంద సంస్థ ఎడ్యుకేట్ గర్ల్స్కు ఈ ఏడాది రామన్ మెగసెసే అవార్డు దక్కింది. రామన్ మెగసెసే అవార్డు అందుకున్న తొలి భారతీయ సంస్థగా the foundation to educate girls చరిత్ర సృష్టించింది. సఫీనా హుస్సేన్ స్థాపించిన ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి గడించింది. సఫీనా హుస్సేన్ 1971లో ఢిల్లీలో జన్మించారు. ఈమె తండ్రి యూసఫ్ హుస్సేన్ అనే టీవీ నటుడు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సఫీనా 1998 నుంచి 2004 వరకు శాన్ ఫ్రాన్సిస్కోలోని చైల్డ్ ఫ్యామిలీ హెల్త్ ఇంటర్నేషనల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేశారు. 2005లో అమెరికా నుంచి ముంబైకి తిరిగొచ్చిన ఆమె స్థానిక పరిస్థితులను పరిశీలించారు. ప్రపంచంలో స్త్రీల జీవన విధానాలు అత్యంత దుర్భరంగా ఉన్న 20 దేశాల్లో భారత్ కూడా ఉందన్న సర్వే వివరాలు తెలుసుకుని ఆమె కలవరపడ్డారు. ప్రధానంగా విద్య విషయంలో తల్లిదండ్రులు ఆడా మగ అంటూ భేదం చూపించటం, కొడుకును చదివిస్తూ కూతుర్ని ఇంటి పనుల్లో పెట్టడం వంటివి ఆమెను ఆలోచింపజేశాయి. ఆ పరిస్థితి మారాలంటే పల్లెల నుంచి పని మొదలు పెట్టాలని భావించారు. అలా 2007లో ఎడ్యుకేట్ గర్ల్స్ స్వచ్ఛంద సంస్థను ప్రారంభించారు. ఈమె చేస్తున్న కృషి నచ్చి కత్రినా కైఫ్ తనకు తానుగా ముందుకొచ్చి ఎడ్యుకేట్ గర్ల్స్కు అంబాసిడర్గా, టీమ్ బాలికగా పనిచేశారు. ఎడ్యుకేట్ గర్ల్స్ ద్వారా స్కూల్ మానేయించిన బాలికలను తిరిగి స్కూల్కు పంపడానికి సఫీనా ఎన్నుకున్న మార్గం ప్రతి ఊరు నుంచి ఒక చురుకైన యువతిని కార్యకర్తగా ఎంచుకోవడం. వీరిని టీమ్ బాలిక అంటారు. ఈ బాలికలే ఇంటింటికి తిరిగి కుటుంబాలను ఒప్పించి డ్రాపౌట్ ఆడపిల్లలను తిరిగి బడికి చేరుస్తున్నారు. 2007లో 50 గ్రామాల్లో మొదలెట్టిన ఈ కార్యక్రమం నేడు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని 18,000 గ్రామాల్లో బాలికలకు విద్యను అందించేందుకు కృషి చేస్తోంది. ప్రస్తుతం ఈ సంస్థలో 13,000 మంది యువతులు టీం బాలికలుగా గ్రామాల్లో పనిచేస్తున్నారు. నా ఊరు నా సమస్య నేనే సమాధానం అనే నినాదంతో ముందుకెళుతున్న ఈ సంస్థ 2035 నాటికి కోటి మంది ఆడపిల్లలకు విద్యను అందించాలనే టార్గెట్ను పెట్టుకుంది. నవంబర్ 7న ఫిలిప్పీన్స్లో 67వ రామన్ మెగసెసే అవార్డు ప్రధానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అప్పుడు ఈ అవార్డును అందజేస్తారు. ఈ సంస్థ చేసిన కృషికి, సాధించిన అవార్డుకి మనం కూడా అభినందనలు తెలియచేద్దాం.